అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకున్నాను. ఈరోజు నేను చేయబోతుంది మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అండి. చాలామందికి nitya pooja చేసుకోవాలనిపిస్తుంది, కానీ ఇంట్లో ఉన్న పిల్లల వల్ల కానీ, పనుల హడావిడి వల్ల కానీ, లేదా జాబ్ చేసే వాళ్ళకి కానీ అలా చేసుకోవడం కుదరక చాలామంది పూజ చేసుకోవడం మానేస్తున్నారు. నన్ను కామెంట్స్లో రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మీరు ఎలా టైం మేనేజ్ చేసుకొని nitya pooja ఎలా చేసుకుంటున్నారు, పిల్లల్ని చూసుకుంటూ జాబ్ చేస్తూ ఎలా చేసుకోగలుగుతున్నారు, ఒక వీడియోలో షేర్ చేయండి అక్క, అందరికీ యూజ్ అవుతుందని అడిగారు. సో అందుకని పర్టికులర్గా నేను ఈ వీడియోలో చెప్తున్నానండి, నేను ఎలా టైం మేనేజ్ చేసుకుంటాను, nitya pooja ప్రతిరోజు నేను ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దేవుడి గదిలో దీపారాధన చేసుకోవడాన్ని nitya pooja అంటారండి. ఈ nitya pooja చేసుకోవడం వలన మనకి ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉండి ఇంట్లో అంతా కూడా పాజిటివ్గా ఉండే పాజిటివ్నెస్ ఉంటుంది.
ఇంట్లో చిరాకులు గొడవలు లాంటివి లేకుండా.
ఈ nitya pooja మన కోసం మాత్రమే కాదండి, ఆ భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకుంటూ కూడా ప్రతిరోజు దేవుడి ముందు దీపారాధన చేసుకోవాలి. మన లైఫ్ మొత్తంలో ఎటువంటి భరించలేని కష్టాలు రాకుండా ఎల్లప్పుడూ మనకి తోడుగా రక్షగా ఉండాలని కోరుకుంటూ nitya pooja చేసుకోవడం వల్ల మనకి అంతా మంచి జరుగుతుందండి. కొంతమంది ఇంట్లో అంటే హౌస్ వైఫ్గా ఉంటారు కాబట్టి ఇంట్లో ఎన్ని పనులున్నా సరే పూజ మాత్రం మానకుండా ఉదయాన్నే చేసుకుంటారు. కానీ కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎక్కువగా పని ఉంటుంది. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఎక్కువగా పని ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి కూడా nitya pooja చేసుకోవాలని ఉంటుంది, దేవుడి పైన నమ్మకం ఉంటుంది. ఎలా అయినా ప్రతిరోజు పూజ చేసుకోవాలని ఉన్నా సరే ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల కుదరక పూజ చేసుకోవడం చాలామంది డిలే చేస్తారు. కొంతమంది వారానికి ఒకటి రెండు సార్లు చేస్తూ ఉంటారు, కొంతమంది ఫెస్టివల్ టైంలో మాత్రమే చేసుకుంటారు. అలా కాకుండా ప్రతిరోజు nitya pooja చేసుకోవడానికి ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పే చిన్న చిన్న టిప్స్ని పాటిస్తే మీకు ఎక్కువ సమయం పట్టదండి. పావు గంటలోపే మీకు పూజ కూడా పూర్తవుతుంది. ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మన కోసం, మన ఫ్యామిలీ కోసం ఎంతో కష్టపడతాం కదండి. అలాగే మన హ్యాపీనెస్ కోసం ఎంతో టైం స్పెండ్ చేస్తాము. కానీ అన్నీ ఇంపార్టెంటే, ఏది తీయకూడదన్నట్టు ప్రతిరోజు నిత్యం జరిగే పనులు కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యంగా దైవారాధన కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేసే పనులు ఈ టైంకి అయిపోవాలి, ఆగకూడదు అని చాలా పనుల మీద శ్రద్ధ ఎక్కువగా పెడతాం. కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి మనం కొంచెం నిర్లక్ష్యం చేస్తాం. ఈరోజు పని ఎక్కువగా ఉంది, పూజ చేయలేను, లేదా ప్రతిరోజు చేసుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది, పని ఎక్కువ అవుతుంది అని చాలామంది, అంటే అందరి గురించి చెప్పట్లేదండి, కొంతమంది ఇలా కూడా ఆలోచిస్తారు.
సో ఇలా అన్ని పనులు ఎలా డిలే లేకుండా ప్రతిరోజు మన డైలీ యాక్టివిటీస్లో చేసుకుంటున్నామో అలాగే దేవుడి పూజ కూడా మీరు అందులో యాడ్ చేసుకొని చూడండి. అంటే దేవుడి పూజ కూడా తప్పనిసరిగా ప్రతినిత్యం చేసుకొని చూడండి. డిఫరెన్స్ ఏంటో మీకే తెలుస్తుంది. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలా చెయ్యాలి అంటే ముందు మనం టైం మేనేజ్ చేసుకోవాలి. ఎంత తక్కువలో తక్కువ కనీసం అరగంట పావుగంట లోపైనా సరే పూజ పూర్తి చేసుకునేలా ఉంటే ప్రతిరోజు ఎవరైనా ఈజీగా చేసేసుకోగలరండి. దానికోసం ఎక్కువ సమయం పట్టదు అన్నప్పుడు మనం ఆ పని డిలే చెయ్యం కదా. చాలామంది తెల్లవారుజామునే నిద్ర లేచి ఉదయాన్నే ఐదు ఆరు గంటల కల్లా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారండి. అలా చేసుకోవడం చాలా చాలా మంచిదండి. కానీ అందరికీ ఆ టైంలో పూజ చేయడం కుదరదు కదా. నేను కూడా జాబ్కి వెళ్ళకముందు ఎర్లీ మార్నింగ్ లేచేదాన్ని. ఫోర్కి ఫైవ్కి లేచి సిక్స్ టు సెవెన్ కల్లా నా పూజ పూర్తి చేసుకొని ఆ తర్వాత మా పిల్లల్ని స్కూల్కి పంపించడం అలా చేసేదాన్నండి. కానీ ఇప్పుడు నేను ఎప్పుడైతే బయటకు వస్తున్నానో వర్క్ కోసం అని చెప్పి నాకు ఎర్లీ మార్నింగ్ లేవడం కుదరట్లేదు. అప్పుడు నేనేమనుకునేదాన్నంటే తెల్లవారుజామున చేసుకునే పూజే చాలా మంచిది, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఏమర్థమవుతుందంటే ఎలా అయినా సరే పూజ చేసుకుంటే చాలు. ఎర్లీ మార్నింగా లేదా లేట్ అయిందా, నైన్ అయిందా, నైన్ దాటిందా, ఈ టైమింగ్స్ అన్నీ కాదండి. దేవుడికి ప్రతిరోజు నేను దీపారాధన చేసుకున్నానా లేదా, నాకు అదే ఇంపార్టెంట్ అనిపిస్తుంది. సో అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. మీరు ఏ టైం అయినా సరే మీ వర్క్ మొత్తం పూర్తయినాక చేస్తారా లేదా వర్క్ కంటే ముందే పూజ చేసుకున్న తర్వాత వర్క్ చేసుకుంటారా, అంటే ఇంట్లో పనులు చేసుకుంటారా, ఇవన్నీ కూడా మీరు డిసైడ్ చేసుకొని పూజకి సంబంధించిన కొన్ని పనులు ముందు రోజే పూర్తి చేసుకోవాలండి. మనం ఉదయాన్నే పూజ చేయాలి అంటే ముందు ఇల్లు శుభ్రంగా ఉండాలి. ప్రతిరోజు ఇంటిని మాప్ పెట్టేవారు, అంటే తడి క్లాత్తో తుడుచుకునే వాళ్ళు ఉంటారు, లేదా వీక్లీ వన్స్ తుడిచేవాళ్ళు, టూ డేస్కి ఒకసారి తుడిచేవాళ్ళు. ఇలా ఎవరి అలవాటును బట్టి వాళ్ళు ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఆ తర్వాత పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి. ఇది ఒక చిన్న పని కింద చాలామంది భావిస్తారండి. ప్రతిరోజు పూజ సామాన్లు క్లీన్ చేసి పూజ చేసేసరికి టైం ఎక్కువగా పడుతుంది కదా, ఈ టైం మొత్తం కలిపేసి వన్ అవర్ పడుతుందని చెప్పి ఎక్కువ టైం పడుతుందని చాలామంది పూజ డిలే చేసుకుంటారు. పూజ సామాన్లు ఎప్పుడైనా సరే పూజ ముందు కాకుండా ముందు రోజు నైటే క్లీన్ చేసుకునేలాగా చూసుకోండి. నేనైతే రెండు సెట్స్ పెట్టుకుంటానండి. దీపపు కుందులు కానీ, దేవుడి దగ్గర పెట్టే నీళ్ళ చెంబు కానీ, హారతి, కర్పూరం కర్పూరం ఇచ్చేది కానీ, గంట కానీ, సో ఇట్లా నైవేద్యం పెట్టేవి కానీ రెండు సెట్స్ పెట్టుకుంటాను. ఇవాళ ఏవైతే నేను పూజలో ఉపయోగించానో వాటిని విడిగా ఒక బాస్కెట్లోకి తీసి క్లీన్ చేయడానికి పక్కకు పెట్టేసుకుంటా. వెంటనే క్లీన్ చేయనండి వాటిని. ఇంకో సెట్ ఏవైతే ఉంటాయో వాటిలో నేను దీపారాధన చేసుకుంటాను. అలా ఇవాళ దీపారాధన చేసుకున్న తర్వాత మళ్ళీ నైట్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కానీ, లేదా నైట్ స్నానం చేసి పడుకునే ముందు కానీ ఆ పూజ సామాన్లు నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. అవి మార్నింగ్కి డ్రై అయిపోతాయి కదా, సో వాటిని మళ్ళీ నెక్స్ట్ డే పూజలో నేను ఉపయోగించుకుంటాను. ఇలా చిన్న టిప్ అండి ఇది.
మీరు ఒక five to ten minutes work ఉంటుంది అంతే నైట్ టైం మనకి. ఈ పూజ సామాన్ల క్లీనింగ్ నైట్ పెట్టుకోవడం వల్ల ఉదయం లేవగానే పూజా మందిరం వరకు మనం క్లీన్ చేసేసుకొని ఇల్లు మొత్తం తుడిచిన తర్వాత పూజా మందిరం వరకు ఒక చిన్న తడి క్లాత్తో క్లీన్ చేసుకున్నా చాలండి. ముందు రోజు పెట్టిన పువ్వులు తీసేసి అలాగే దీప ప్రమిదలు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ తిరిగి కొత్త పూలు పెట్టుకొని ఈ దీపపు కుందులకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అందులో వత్తి, నెయ్యి కానీ నూనె కానీ వేసి దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడానికి మనకి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మాత్రమే పడుతుందండి. సో మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే ప్రతిరోజు మీరు డైలీ చేసే పనులతో పాటు పూజ కూడా తప్పకుండా చేసుకొని మిగిలిన పనులు కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ పూజ చేయాలి అంటే మనకి కొన్ని శుభ్రంగా ఉండాలి అన్న నియమం ఉంది కదండి. ముందు ఇల్లు తుడుచుకోవాలి, వాకిలి కడిగి ముగ్గు పెట్టుకోవాలి. ఈ రెండు చేసిన తర్వాత మనం స్నానం చేసి పూజ చేసుకోవాలి. ఈ మూడు అయితే తప్పనిసరి కదండి. సో మిగిలిన పనులు అంటే గిన్నెలు క్లీన్ చేయడం కానీ, ఈ బట్టలు ఉతకడం కానీ, ఇవి ఎలాగో మీరు మార్నింగ్ చేసుకుంటారు కదా. ఈ గిన్నెలు క్లీన్ చేయడం అనేది చాలామందికి కిచెన్లో పూజా మందిరం ఉంటుంది, కొంతమందికి హాల్లో అట్లా ఉంటుంది. సో పూజా మందిరం ఎక్కడున్నా సరే ఈ గిన్నెలు వాష్ చేసే టైం, ఈ పని ముందు రోజు నైటే మీరు చేసేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఫ్రెష్గా అనిపిస్తుంది. అంటే లేవగానే ఇల్లు తుడిచి వాకిలి కడిగి ముగ్గు పెట్టేసుకొని, లేదా ఆ వాకిలి కడిగే పని కూడా మీరు నైట్ పెట్టుకోవచ్చండి. కొంతమందికి పెద్ద పెద్ద వాకిళ్ళు ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు ముందు రోజే వాకిలి కడిగేసుకొని గిన్నెలు క్లీన్ చేసుకుంటే మార్నింగ్ లేవగానే స్నానం చేసి ఈ పావు గంట టైంలో దీపారాధన చేసుకొని ఆ తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించడం కానీ, లేదా ఇంట్లో పనులు చేసుకోవడం, వంట చేయడం, ఆఫీస్కి వెళ్ళడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. సో ఇలా చాలా తక్కువ టైంలోనే మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజలో స్తోత్రాలు అలాంటివి చదవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ టైం, మీరు చదివే స్తోత్రాలని బట్టి టైం పడుతుందండి. మామూలుగా జస్ట్ దీపారాధన చేసుకొని పంచోపచార పూజ, ఐదు ఉపచారాలతో పూజ చేయడానికి పావు గంట లోపు మాత్రమే పడుతుందండి. ఎందుకంటే నేను డైలీ చేసుకుంటున్నాను కాబట్టి మీతో ఇంత క్లియర్గా చెప్తున్నాను. పంచోపచార పూజ అంటే ఏదో పెద్ద పూజ అనుకోకండి. ముందుగా దీపాన్ని వెలిగించాలి. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ మనం దేవుడి దగ్గర పెట్టిన దీపాలను వెలిగించిన తర్వాత ధూపం కానీ, అంటే ధూప్ స్టిక్ కానీ అగరబత్తి కానీ వెలిగించి దేవుళ్ళందరికీ కూడా ధూపాన్ని చూపించాలి. ఫస్ట్ ధూపం సమర్పయామి అని మొదటి ఉపచారం చూపించాక దీపాల దగ్గర పసుపు కుంకుమ అక్షింతలు వేసి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని దీపాన్ని చూపించాలి. ఆ తర్వాత నైవేద్యంగా నిత్య పూజలో బెల్లం ముక్క అయినా సరే పెట్టుకోవచ్చండి, లేదా తేనె కానీ కిస్మిస్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా ప్రతిరోజు నిత్య పూజకి కొంతమంది పటికి బెల్లం కూడా పెడతారు.
లేదా అరటిపళ్ళు, ఫ్రూట్స్ ఏ ఉంటే అవి, ఏ నైవేద్యమైనా అప్పుడే వండిన, స్నానం చేసి అప్పుడే వండిన అన్నమైనా సరే దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చండి. అలా నైవేద్యం పెట్టి స్వామికి నైవేద్యం చూపించిన తర్వాత హారతిని ఇచ్చి ప్రదక్షిణ చేస్తే ఐదు ఉపచారాలు పూర్తవుతాయి. సో ఇలా చిన్న పూజ పావు గంటలోపే మనం స్తోత్రాలు ప్రతిరోజు చదువుకునే వాళ్ళు మీరు పూజ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారో అంటే ముందు రోజు పువ్వులు తీయడం, కింద తుడిచి ముగ్గు పెట్టడం దేవుడి మందిరం దగ్గర, ఇలాంటి పనులు చేసేటప్పుడే మనం స్తోత్రాలు కూడా చదివేసుకుంటూ ఉంటే మన పూజ పూర్తయ్యేసరికి మనం డైలీ చదువుకునే కొన్ని స్తోత్రాలైనా సరే మనకి పూర్తవుతాయండి. ఇలా ప్రతిరోజు nitya pooja ఎవరైనా చేసుకోవచ్చండి. ఈ నిత్య పూజలో చాలామందికి ఎక్కువగా వచ్చే డౌట్స్ ఏంటంటే పీరియడ్స్ టైంలో పూజ చేయకూడదు, అప్పుడు డిలే అవుతుంది కదా. అప్పుడు ఎవరికైనా సరే డిలే అవుతుందండి. పూజ టైంలో ఆ ఫైవ్ డేస్ ఎవరు కూడా పూజ చేసుకోరు కదా, ఆ తర్వాత నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. అలాగే ఊరు వెళ్ళినప్పుడు కూడా మనం పూజ చేసుకోలేము కదా, సో అది ఎప్పుడో ఒకసారి ఊరు వెళ్తాం కాబట్టి అది కూడా ప్రాబ్లం కాదండి. ఇంట్లోనే నాన్ వెజ్ తిన్నప్పుడు పూజ చేసుకోవచ్చా అని కొంతమంది అడుగుతారు. నాన్ వెజ్ తినైనా సరే స్నానం చేసి పూజ చేసుకోవచ్చండి. ఏదైనా స్పెషల్ పూజ అయితే తప్పకుండా హెడ్ బాత్ చేయాలండి. నార్మల్ పూజ అయితే మామూలు స్నానం చేసి దీపారాధన చేసుకోవచ్చు. అలాగే కొంతమంది కొత్తగా పెళ్ళైన వైఫ్ అండ్ హస్బెండ్ కలిసిన తర్వాత తల స్నానం చేసి పూజ చేయాలా, ప్రతిరోజు తల స్నానం చేయాలా అని కూడా nitya pooja మానుకుంటారండి. సో అలాంటి వాళ్ళు తల స్నానం చేయాల్సిన అవసరం లేదండి. మీరు నార్మల్గా స్నానం చేసి nitya pooja మానుకోకుండా రెండు పూట్ల చేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్ డే ఉంది, స్పెషల్గా మేము పూజ చేసుకోవాలి, విగ్రహాలకు అభిషేకం చేసుకోవాలి, లేదా ఫోటోలన్నీ క్లీన్ చేయడం, ఇలాంటి పనులు ఉన్నప్పుడు హెడ్ బాత్ చేసి పూజ చేసుకోవచ్చు. ఇది నేను చెప్తున్న మాట కాదండి, మన పండితులు చాలామంది చెప్పారు. భార్యాభర్తలు సంసారం తర్వాత కూడా స్నానం చేసుకుని పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకించి మగవాళ్ళు తలస్నానం చేయాలి కానీ ఆడవాళ్ళకి తలస్నానం చేయాలన్న రూల్ లేదు అని ఎంతోమంది మన పెద్దవాళ్ళు చెప్పారండి. అందుకనే నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఎలా అయినా ఆ దేవుడికి ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అన్న సంకల్పం గట్టిగా ఉంటే ఇంట్లో కూడా చాలా పాజిటివ్నెస్ ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవ్వాలని చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.